అందుకని ఒకడే కొడుకు సార్.
ఒకటే కొడుకు. అవును,
ఒక్కడే కొడుకుంటే డివైడ్ చేస్తారు. ఇద్దరుంటే ఒకరిని స్ప్లిట్ చేస్తారు. ఇప్పుడు వీళ్ళకి ఒక్కరే ఉన్నారు.
కొడుకు ఏం చేస్తున్నాడు?
కూడికి ఏం పని, కూలి పని బీడీకి పోతున్నాడు.
ఈ గ్రీన్ టెక్లో పని చేసుకుంటున్నాడు సార్. వంట మాస్టర్ పని చేస్తున్నాడు సార్ గ్రీన్ టెక్లో.
గ్రీన్ టెక్లో.
వంట మాస్టర్ పని చేస్తున్నాడు సార్.
సరే సరే.
మామూలుగా ఒక్కరే ఉంటే ఆ కార్డులోనే ఉంటారు సార్.
ఇప్పుడు కార్డు మా స్ప్లిట్ చేయమని కాదు కదా వాళ్ళు అడిగేది.
స్ప్లిట్టింగ్ సార్, వాళ్ళకి కొత్త కార్డు కావాలని.
కొడుక్కి సపరేట్ కార్డు కావాలి సార్.
అదేనయ్యా, ఇప్పుడు రూల్ ఏందనంటే ఒక కొడుకు ఉంటే పెద్దవాళ్ళు కూడా దానిలోనే ఉండాలా అనేది ప్రస్తుతానికి ఉన్న రూలు.
ఆ, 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 ఆ,
ప్రస్తుతానికి ఉన్న రూలు. ఇద్దరు కొడుకులు అయితే ఒక కొడుకులో ఎవరో ఒకరితో ఉండాలా అన్నట్టు.
ఆ,
అర్థమైందా? గవర్నమెంట్ దానిలో ఎవరో ఒకరితో ఉండాలా అన్నట్టు.
ఆ.
మన
అట్నే ఇద్దరు కొడుకులు ఉండే వాళ్ళకి అందరికీ ఉండాయే.
ఇద్దరు కొడుకుల్లో ఒక
ఇద్దరు కొడుకులు ఉండే ఉండవు వస్తాయంట, ఒక కొడుకు ఉన్నట్టుకు రావంట.
ఒక కొడుకు మీ మీతోనే ఉంటాడు. మీ మీ ఇద్దరు ఒకే కార్డులో ఉండాలా. అది
అప్పుడు వాళ్ళు చూడరు మా పరిస్థితి వస్తారా,
ఆప్షన్ ఉంటుందా సార్?
హౌస్ హోల్డ్ మ్యాపింగ్ split చేస్తే, హౌస్ హోల్డ్ మ్యాపింగ్ స్ప్లిట్టింగ్ చేస్తే.
పని చేస్తే కోడళ్ళు చేస్తున్నారు, లేకపోతే పక్కన ఉండమని అంటున్నారు.
హౌసే వేరేగా అయితే అప్పుడు కొంచెం అవకాశం ఉంది.
ఏదో మనం పది మంది వస్తుంది మన జగనన్న.
ఇదా ఉండమ్మా, ఉండు ఉండు కొంచెం చేస్తా ఉన్నాడు. ప్రస్తుతానికి ఒకే ఇంట్లో ఉండారు కాబట్టి కొంచెం అటు ఇబ్బంది ఉంది. నువ్వు అన్నట్టు ఒకవేళ ఇల్లు కానీ మారితే ఆయన వేరేగా పోయో మీరు వేరేగా పోతే దానిలో కూడా చూడొచ్చు, చేస్తాం. పది సంవత్సరాల నుంచి అంటే అప్పుడప్పుడు గానే విడిపోవాలనుకున్నారేమో.
అయ్యో మేము ఇడిపిందుకు పోతాం, వచ్చే కోడాళ్ళు ఎట్టున్నారు మీకు తెలవదా?
లేదు సార్, లేదు, ఇరిపోవాలని ఎవరికి లేదు సార్. వచ్చిన కోడళ్ళు సార్.
మనకి తెలిసేమలే దేశం మీద పని చేస్తేనే కదా పని, లేకపోతే పక్కన కూర్చోమని అంటా ఉంటే పడుతున్నాం కదా బాధలా. అట్లాంటప్పుడు మాకనేది ఉంటే రేపు పింఛను వస్తుంది కదా మాకు కార్డు ఉంటే, అది కాదు మా బాధ, ఇంకేమున్నది దాని గురించి.
ఎంత వయసు ఉంది మీకు?
ఎవరికా
నాకు యాభై ఆరు ఉన్నాయి సార్.
మమ్మల్ని అటు కూడా ఇంకా పెన్షన్ రాదు కదా.
రాకపోయినా
ఇంకో కాదు, ఒక పని చేయండి, ఇంకో నా అది అదే ఆయన వస్తాడు.
సరేలే కార్డు ఉంటే కదా సార్ మాకేమలే జగ్ అది. రేపు ఆయన వస్తే మాకు ఈడు
నీకు అరవైకి పింఛన్ వచ్చేది.
ఉమ్.
ఆ నాలుగు సంవత్సరం కొంచెం ఓపిక పట్టు, అప్పుడు నేను తప్పకుండా నేను ఇప్పిస్తా, సరేనా?
అదే మాట. అప్పటి కోసం
ఇదో
కాదు,
ఎన్ని కోసం ఎన్ని చోట్లు పోయినా చూడు ఆ
ఒక్కనే
రేపు చంద్రబాబు నాయుడు వస్తే మాకు ఈరు.
సార్ కాడికి.
వాళ్ళకి మీరుండగానే మాకు వస్తే మాకు ఆ బాధే నాకు మా బాధ వస్తుంది.
నువ్వు దాన్ని నువ్వే మంచి మాట చెప్పిన తర్వాత మళ్ళీ ఆ పేరు ఎందుకు తెస్తావు ఉదయాన్నే?
అప్పుడు అంతా ఆయన మాకు ఈలా.
అబ్బాబా
ఇప్పుడన్నా మన మన వాళ్ళు.
చిచి చిచి.